ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మూడు జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాలుగా స్తోత్ర పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము. ఈరోజు గురువారం బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈరోజు తిథి శుక్ల అష్టమి మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నవమి. ఈరోజు నక్షత్రం హస్త నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. చిత్త తర్వాత వస్తుంది. తర్వాత చంద్రుడు కన్యా రాశిలో ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటారు. వర్జము ఈరోజు రాత్రి పది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యరాత్రి పన్నెండు ముప్పై తొమ్మిది వరకు. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు ముప్పై ఏడు వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. యోగము పరిగా ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఐదు నుంచి తదుపరి శివ. కరణము విష్టి ఈరోజు మధ్యరాత్రి ఒంటి గంట ఒక నిమిషం నుంచి వరకు. తదుపరి భవ మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాలు పరిశీలిస్తే తొమ్మిది గంటల ఉదయం గుళికా కాలం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి పది నలభై ఒకటి వరకు. యమగంట కాలము ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఉదయం ఏడు ఇరవై నాలుగు వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఆరుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై నాలుగు అవుతుంది. చంద్రోదయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషంకు. దిన ప్రమాణం పదమూడు గంటల ఎనిమిది నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఒక్క నిమిషాలు. ఈరోజు గురువారము దక్షిణ దిశ వారసులు అవుతుంది కాబట్టి దక్షిణ దిశ ప్రయాణించకూడదు. దక్షిణ దిశ ప్రయాణించాలంటే దక్షిణ దిశకు తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే పెరుగు కానీ జీలకర్ర కానీ నోట్లో వేసుకొని బయలుదేరాలి. దక్షిణ దిశకు వెళ్ళాలనుకుంటే ఇంకో మార్గం ఏంటంటే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి దక్షిణ వైపు ఒక రౌండ్ తిరిగి క్లాక్ వైజ్ ఒక రౌండ్ తిరిగి తిరిగి దక్షిణ వైపు వెళ్తే మీ పనులు సాగుగా సాగుతాయి. ఇక తారాబలము చంద్రబలం పరిస్థితి ఈరోజు హస్త నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఆకురులు దాచేసి పనిచేయాల్సి వస్తుంది అని ముఖ్యమైన పని చేయాలంటే. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమైతార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధరలు లాభాలు ఉంటాయి.
ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. మిత్రాల్లో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైజంతార అవుతుంది. ఏ పని చేసినా ఇబ్బందులే కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు కూడా విజయం సాధించవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార ఇది మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నష్టాలు ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టాలి. తప్పని పరిస్థితిలో ఏదైనా పరిస్థితి పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఖ మూల నక్షత్రం వాళ్ళకి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తే అన్ని క్షేమంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభించినప్పుడు పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడికి నష్టం ఉండదు. అలాగే కొత్త వాహనాలు కొనడానికి, ప్రయాణాలకు మరియు శస్త్రచికిత్సలకు క్షేమంగా ఉంటారు ఈరోజు చేయించుకుంటే. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార అవుతుంది. విచారం మంచిది కాదు. రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో అయిపోతాయి. ప్రమాదాలు ధన నష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పూర్తిగా ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం హస్త నక్షత్రం ఒంటి గంట యాభై రెండు తర్వాత నుంచి చిత్తా నక్షత్రం వస్తుంది. ఈ చిత్తా నక్షత్రం మృగశిర చిత్తా దృష్టి వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి పరమహితార అవుతుంది. చిన్న ప్రయత్నం పనులు పూర్తవుతాయి. పునర్వసు విశాఖ పూర్వభద్రకు మిత్రధార అవుతుంది. అన్ని రకాల శుభకార్యాలు సౌకర్యం ఆనందంగా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైతంతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు వాయిదా వేసుకోండి పనులన్నీ. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సాధనతార కార్యసిద్ధి ఏ పని చేసినా విజయం సాధిస్తారు. అశ్విని మఖ మూలవర్ ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార కాబట్టి విపత్తారలో రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధనష్టం ఉంటుంది, గొడవలు ఉంటాయి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని. రోహిణి హస్తాశ్రవణ వారికి సంపత్తార ధర విషయంలో కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశులకు. చంద్రబలం లేని రాశులు ఏంటంటే కుంభరాశి, మిథున రాశి, తులారాశి. ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతవారం ఈరోజు కుంభరాశులు తులా కుంభరాశులకు ఉంటుంది. గురువారం రోజు ముఖ్యంగా శివారాధన చాలా అధిక శుభఫలితాలు. శ్రీ గణపతికి కొబ్బరితో దీపారాధన. గురువారం రోజు శివునికి అభిషేకం చేయించుకుంటే మనకైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరుతుంది. ఐదు గురువారాలు ఐదు గురువారాలు చేయాల్సి ఉంటుంది.
దుర్గా సప్తశతి పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. లలితా సహస్రంలో ఏవైనా కొన్ని శ్లోకాలైనా జపం చేసుకున్నాం, మొత్తం లలిత సహస్రం పారాయణ చేసుకుంటే కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల గురువుల ఆశీర్వాదం లభిస్తుంది, మంచి చదువు, ఆరోగ్యం లభిస్తుంది, విద్యలో ముందుకు వెళ్తారు. సుందరకాండ పారాయణం వల్ల శత్రుబాధలు తొలగుతాయి, శని దోషాలు తొలగుతాయి, ఏలినాటి శని దోషాలు, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.